Ganesh nimajjanam అయితే ఈ రోడ్డుకి వచ్చాం. మెయిన్ రోడ్డు ఇది మీకు తెలిసిందే కదా, ఈ రోడ్డుకి వచ్చాం. ఎక్కడైతే ఎక్కడా Ganesh వేయడానికి అయితే లేదు. చూడండి, కాకతీయ దోరణం నుంచి ముందుకు పోతే ఈ రోడ్లో మెయిన్ రోడ్లో ఎక్కడా లేదు. అటు ఎన్టీఆర్ గార్డెన్ గేటు, అటు నక్లీస్ రోడ్డుకి వెళ్ళి అయితే వేసే అవకాశం అయితే ఇచ్చారు ఈరోజు ఐదో రోజు. ఇక రేపు నుంచి ఎట్టుండదో తెలియదు మనకి. ఈ రోజు వరకు ఐదో రోజు వరకు అయితే ఇట్లా ఉంది. ఇదిగోండి మొత్తం గ్రిల్స్ పెట్టారు ఇవన్నీ. ఎక్కడ వేసే ఛాన్స్ అయితే లేదు. ఎవరైనా వేసే వాళ్ళు ఉన్నా కానీ ఇటు రావద్దు. చూడండి, Ganesh నిమజ్జనానికి అయితే అందరూ వస్తున్నారు, చాలామంది వేసి వస్తున్నారు కూడా. ఖాళీ బండ్లు ఇవి. ముందు కాకతీయ దోరణం అని చెప్పింది కదా, స్టార్టింగు Tank Bund రోడ్ అయితే స్టార్టింగు. ఇక్కడ నుంచి మనం చూద్దాం ఇటువైపు. ఇదిగోండి ఇక్కడ కూడా మొత్తం డ్రిల్లింగ్లు అయితే పెట్టారు మొత్తం. ఇక్కడ నుంచి ఈ రోడ్డు మెయిన్ రోడ్డు అయితే వేసేదైతే అవకాశం అయితే లేదు. ఎవరైనా ఉంటే నక్లీస్ రోడ్డు లేదంటే ఎన్టీఆర్ గార్డెన్ రెండు వైపులా ఉందనుకుంటా. ఇక్కడైతే క్రెయిన్లు అయితే ఏం పెట్టలేదు. వేయడానికి కూడా మీరు ఇక్కడ Ganesh నిమజ్జనం చేయడానికి అయితే ఛాన్స్ అయితే లేదు. ఇప్పుడు వరకు అయితే ఈ రోడ్డు అయితే బంద్ ఉండే ఇంతకు ముందు. మేము అదంతా తిరిగి వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు ఈ రూట్లో ఇప్పుడు ఓపెన్ చేశారని చెప్పి ఒక గంట సేపు వెయిట్ చేస్తే ఇక్కడ ఓపెన్ అయితే అయింది ఈ రోడ్డు. ఇదిగోండి చూడవచ్చు మీరు, నేను చెప్పిందే కాదు మీకు వీడియోలో కూడా నేను క్లియర్గా చూపిస్తున్నా. ఇది Tank Bund main road, N T R garden right side N T R garden, Prasad IMAX వెళ్ళే రోడ్డు ఇది. స్ట్రైట్ అడిపోతే అసెంబ్లీ రోడ్డు మీకు తెలిసింది ఆ రోడ్డు. ఆ రోడ్లోనే నిమజ్జనం అనుకుంటుంటాయి. ఇక్కడైతే లైటింగ్ అయితే పెట్టారు కానీ ఇటైతే వేసే ఛాన్స్ అయితే లేదు. పోయిన సంవత్సరం కూడా అట్లే ఉంది, ఇటైతే నిమజ్జనానికి అయితే ఇవ్వలేదు. ఈసారి కూడా అటే వచ్చినట్టున్నారు. ఈ మెయిన్ రోడ్డు చూపించడానికి చూపిద్దామని చెప్పి ఉద్దేశంతో నేను ఇటు వచ్చిన. ఇప్పుడుదా మేము ఆ రోడ్ అంతా తిరిగి నువ్వు నడుచుకో గణపతినాథుని ఏరియా మొత్తం ఇవి కారమే పోతుంది చూడండి. మా గణేషుని కూడా నిమజ్జనం చేసి ఇప్పుడు ఇటే వచ్చినాం. ఇటు కూడా చూద్దామని చెప్పి ఇదిగోండి ఎంత ఉత్సాహన్నారో. ఇక్కడ పూజ చేసుకొని ఇక్కడ వేయడానికి లేదు, చిన్న చిన్నవి కాబట్టి నేను వేసి ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు. కొంచెం పెద్ద అయితే పోలీస్ శాఖ వారు అయితే ఇక్కడ వేయట్లేదు, ఆగనివ్వట్లేదు కూడా. ముందు పోండి ముందు పోండి అని అంటున్నారు. ఈ లైటింగు, జనరేటర్లు ఇవన్నీ చూడవచ్చు మీరు ఇక్కడ ఏరియా మొత్తం.
చూడండి, మనం అయితే ఇంత ముందు వీడియోలో అయితే ఇటేం పెట్టలేదు. నేను కొంచెం ఇదంతా అయిపోయిన తర్వాత ఫ్రీగా తర్వాత లుంబిని పార్కు అలాంటి ఏరియాలో, ఎన్టీఆర్ గార్డెను ఇలాంటి ఏరియా ఏరియాలో కూడా రేట్లు ఎంత అవి అని చెప్పి మీకు మొత్తం క్లియర్గా తీసి వీడియో అయితే పెడతా. ముందైతే చూడొచ్చు మన తెలంగాణ సచివాలయం తెల్లగా ఎలా దగదగలాడిపోతుందో. ఇదే Tank Bund మొత్తం ఈరోజు కొద్ది ఇప్పుడు కొద్ది రష్ తక్కువ ఉంది, ఇంతకుముందు అయితే మొత్తం జామ్ అయి ఉంది. సో అనుకున్నాం ఎట్లా ట్రై చేసి వచ్చినాం మేము ఇటు ఈ రోడ్డు మీద రానివ్వట్లేదు. క్లియర్గా ఎట్లా ఉన్నాయి అనేది. ఇదిగోండి పోలీస్ శాఖ వారు ఇక్కడ చూడండి ఎట్లా ఇక్కడ బండి ఆపారు చూడొచ్చు మీరు. ఇక్కడ బండి ఆపారు, ఇక్కడ నుంచి వస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఆపారు. అది Ganesh, చిన్న Ganesh అనుకుంటా. ఇది ఈరోజు nimajjanam గురించి అయితే. అక్కడ కాకతీయ ద్వారం నుంచి బస్సు స్టార్ట్ అయ్యింది. మళ్ళీ ఇక్కడ ఇగో చిన్న Ganesh కార్లు అట్లా తీసుకొస్తున్నారు. రెండు గణేషులు ఉన్నారు దాంట్లో, గణపతి పప్ప మోరియా. ఈ విధంగా అయితే ఇక్కడ దాకా అయితే వచ్చినాం మేము. ఇప్పుడు వరకు అయితే ఇక్కడ బాగానే ఉంది, మంచిగా నడిచింది ప్రయాణం అయితే. ఆ రోడ్డే మన nimajjanam పోయే రోడ్డే కొద్దిగా టైట్గా నడిచింది. ఇదిగోండి ఇక్కడ నుంచి నేనైతే అటు ఎన్టీఆర్ గార్డెన్ పోదాం ట్రై చేస్తున్నా. కాకుంటే ఇక్కడ ఆప్షన్ ఉందా లేదో చూద్దాం, ఆడ పోనిస్తున్నారా లేదా అనేది చూస్తేనే కదా తెలిసేది. లొకేషన్లో వాటిలో అయితే మొత్తం క్లోజ్ అయిన వస్తుంది. ఇది రోడ్డు చూడొచ్చు, మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్ అయితే అంత ఇజుళ్ళు. ఇక నేను ఆడ రష్ ఉంది కాబట్టి ఇక ఇదే రూట్లో మళ్ళా యూటర్న్ చేసుకుని ఫ్లైఓవర్ ఎక్కుతా. ఫ్లైఓవర్ ఎక్కి ఇంటికి ప్రయాణం చేద్దాం. ఇవ్వండి చూడండి మొత్తం మనలు వెయిటింగు మొత్తం. ఈరోజు చాలా వరకు అయితే నేను నోటీస్ చేసిన వరకు అయితే ఐదు ఫీట్ల లోపే ఉన్నాయి చాలా వరకు గణేషులు, పెద్ద అయితే రాలేదు. ఇదిగోండి ఇక్కడ నుంచి ముందుకు పోతే అసెంబ్లీ మీకు తెలుసు. ఇది లక్డీకాపూల్ రైట్ సైడు. నేను ఈ నుంచి యూటర్న్ తీసుకుంటానా. Ganesh బాబా మట్టి గణపత రోడ్లు అయితే జై జై. ఇగో చూడొచ్చు బండ్లు అయితే వెహికల్స్లో. ఇగో నేను నోటీస్ చేసిన వరకు అయితే ఈరోజు అదే ఇంతకుముందు చెప్పినట్టే పెద్ద Ganesh అయితే కొంచెం తక్కువ వచ్చారు. మొన్నటి వరకు హైదరాబాద్ సిటీ బోనాలతో ఇప్పుడు Ganesh నిమజ్జనంతో మొత్తం కళకళలాడిపోతుంది. తర్వాత మళ్ళీ దసరా స్టార్టు, బతుకమ్మ. తెలుగు ఫ్లైఓవర్ పైన తీస్తే వీడియో ఎలా వస్తుందో. మన వెనక్కి కనపడుతున్న సచివాలయం తెలంగాణ సచివాలయం, కొత్తగా నిర్మించిన సచివాలయం అయితే చూడొచ్చు మీరు. ఈ ఏరియా మొత్తం ఇప్పుడు Ganesh నిమజ్జనంతో మొత్తం బ్లాక్ అయిపోయి ఉన్నాయి రోడ్లన్నీ. చూడండి మొత్తం ఫుల్ రష్తో ఉంది ఈ బండ్లు ఇవన్నీ. నిమజ్జనానికి మొత్తం ఎలా మొత్తం ఇటే ఇచ్చారు N T R garden side, main road side అయితే లేదు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు వీడియోలో. ఇదిగోండి నేనైతే ఫ్లైఓవర్ పై నుంచి తీస్తున్న వీడియో అయితే. ఇదిగోండి ఈ ప్రాంతం మొత్తం మీకు తర్వాత నేను ఒక రోజు వివరంగా తీసి వీడియో అయితే పెడతా. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.